అందరం కలిసి చేసుకుంటున్నటువంటి soundarya lahari సామూహిక పారాయణలో ఇవాళ మనం ఈ ఎపిసోడ్కి వచ్చేటప్పటికి 28వ శ్లోకంలోకి అడుగుపెట్టాం. ఆ 28వ శ్లోకం సకల జనులకి సకల సౌభాగ్యాలను అందించగలిగినటువంటి శ్లోకంగా జగత్తులో ప్రస్తుతింపబడుతూ ఉంటుంది. స్త్రీలకు ముఖ్యంగా సుమంగళిత్వాన్ని కలిగింపచేసేటువంటి, సిద్ధింపచేసేటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని స్మరించినంత మాత్రము చేత భర్తకు ఏదేని ప్రాణాపాయం ఉన్నా, అపమృత్యు దోషముల వంటివి ఏవైనా జాతక దోషములలో ఉన్నా, లేదు ఏదైనా జ్వర వ్యాధి విషముతో కూడుకున్నటువంటి, మళ్ళీ రిపీట్, జ్వర వ్యాధులతో కూడుకున్నటువంటి విషపూరితమైనటువంటి వాయువులతో కూడుకున్నటువంటి ఇబ్బందులు కనుక ఇంట్లో ఉండేటువంటి మగవారు పడుతున్న స్త్రీలు ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే వారు తొందరగా ఆ ఇబ్బంది నుంచి బయటికి వస్తారు అనేటువంటిది ఎంతోమంది చదివి నిర్ధారణ చేసుకుని తమ తర్వాత తరాలకు అందిస్తూ వస్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి శ్లోకాల్లో ఈ శ్లోకం ఒకటి. అంటే ఎటువంటి ఆపదనైనా సరే శరీరగతమైనటువంటి ఇబ్బందుల ద్వారా వచ్చేటువంటి ఆపదని తొలగించగలిగినటువంటి శ్లోకం. జాతక ప్రభావాల వల్ల అనుభవించేటువంటి ప్రారబ్ధాల యొక్క స్థాయిని తగ్గించగలిగినటువంటి శ్లోకం ఈ శ్లోకం. కనుక శ్లోకానికి నమస్కారం చేసుకుంటూ ఇవాళ శ్లోకంలోకి అడుగు పెడదాం. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విదిశతమఖాద్యా దివిషదః కరాళం యక్ష్వేళం కబళితవతః కాలకలనాన శంభో స్తన్మూలం తవ జనని తాటంక మహిమ. అమ్మవారి యొక్క చెవు రింగుల యొక్క మహిమను చెబుతున్నారు ఇక్కడ శంకరాచార్యుల వారు. అమ్మ, ఈ జగత్తులో బ్రహ్మ ఇంద్రాది దేవతలను మొదలుకున్నటువంటి మొత్తం స్వర్గవాసులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ జర అంటే ముసలితనము నుంచి, దాంతోపాటు పీడితమైనటువంటి శరీరాన్ని అనుభవించేటువంటి స్థితి నుంచి తమని తాము రక్షించుకోవడం కోసం అమృతం కోసం చాలా తాపత్రయపడ్డారు. వీళ్ళందరూ కూడా అమృతాన్ని సేవించడం కోసం చాలా క్షీరసాగర మథనం చేశారు, తమ తమ శరీరాలను దర్శింపచేశారు. ఈ లోపల క్షీరసాగరం మథనం చేస్తున్నప్పుడు వచ్చినటువంటి ఆ విషవాయువుల నుంచి విషము ఏదైతే కక్కబడిందో ఆ కక్కబడినటువంటి విషం ద్వారా చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా అమృతం వచ్చేదాకా కూడా పట్టుదల విడవకుండా చివరికి అమృతాన్ని సేవించారు. సేవించిన వీళ్ళందరూ ప్రళయకాలం వచ్చేటప్పటికల్లా, మహాప్రళయం అనేటువంటిది ఆసన్నమయ్యేటువంటి సమయం వచ్చేటప్పటికల్లా వీళ్ళందరూ కూడా పరమశివునిలోకి లయమైపోయారు. ప్రళయకాలముతో పాటు వారి వారి విభూతులన్నింటినీ కూడా పరమశివుల్లో ఏకం చేసి లయమైపోయారు. కానీ ఏ మహాశివుడైతే ఈ క్షీరసాగర మథన సమయంలో ఏ అమృతం కోసమైతే ఇంతమంది తాపత్రయపడుతూ అమృతాన్ని సేవించాలనేటువంటి విధానంలోకి వచ్చి దానికోసం కృషి చేశారో ఆ కృషిని దేన్ని తాను సలపకుండా కేవలం గరళం బయటికి రాగానే ఆ గరళం నుంచి తమను తాము రక్షించుకుంటూ శివుణ్ణి ప్రార్థించినటువంటి దేవతలందరి యొక్క క్షేమం కోరి, జగత్తులందరి క్షేమం కోరి, ఆ క్షేమం కోరినటువంటి తండ్రిగా తనని తాను జగత్తుకు పరిచయం చేసుకుంటూ ఆ గరళాన్నంతా కూడా స్వీకరించిన వాడు. ఆ గరళము అంటే మామూలు గరళం కూడా కాదు, అది హాలాహలము అన్నాం. ఆ హాలాహలం అనేటువంటి విషయాన్ని స్వీకరించి, ఆ స్వీకరించినటువంటి వాడు కూడా ఆ ప్రళయకాలం ఆసన్నమయ్యేటువంటి సమయంలో కూడా జగత్తునంతటినీ కూడా తనలోకి లయం చేసుకుని ఈ లయమవుతున్నటువంటి జగత్తుకంతా తాను సాక్షిభూతగా నిన్ను పక్కన పెట్టుకుని ఆనందిస్తూ కూర్చున్నాడే తప్ప విషం మింగినందుకు ఆయనకి ఎటువంటి అపాయము జరగలేదు. ఇటువంటి అపాయము జరిగినటువంటి స్థితిని ఆయన పొందడానికి కారణం ఏదైనా ఉంది జగత్తులో అంటే అది నిత్యము నీ వాగ్భవకూటం అనేటువంటి ఈ ముఖమండలంలో ఆ చెవులకు ధరించినటువంటి ఆ చెవి రింగులు ఏవైతే చెబుతూ ఉంటామో తాటంకములు అని చెప్తాం, అవి సౌభాగ్య పంచ సౌభాగ్యములు అని చెప్పేటువంటి విషయాల్లో అది విశేషమైనటువంటి అలంకారము. నిత్యము కూడా చెవులకి రింగులు ఉండాలి. ఆ చెవులకు రింగులు అనేటువంటివి లేకుండా భర్త కానీ కొడుకు కానీ లేదు మామగారు లాంటి పెద్దవాళ్ళు కానీ అలాగే అల్లుడు లాంటి ఇంటికి వచ్చేటువంటి వారు కానీ ఇటువంటి వారు ఎవరైనా సరే అసలు నిజం చెప్పాలంటే స్త్రీ మొహము బొట్టు లేకుండా, చెవులకు రింగులు లేకుండా, మెడలో మంగళసూత్రము లేకుండా, కాలికి మెట్టల వంటివి లేకుండా, ఇటువంటి సౌభాగ్య వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో మెడలో శరీరానికి ధరించకుండా ఏ పురుషుడికి కూడా స్త్రీ దర్శనం ఇవ్వడానికి అవకాశం లేదు అని శాస్త్రం చెబుతోంది. అందులో మరీ ముఖ్యంగా ఈ తాటంకములు అనేటువంటి వాటిని నిత్యము కూడా ఉంచుకోవాలి. భర్త ఇంట్లో ఉన్నప్పుడు కానీ మగవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఆ తాటంకములను తీసి స్త్రీ ఇంట్లో తిరగకూడదు, ఆ తాటంకములు లేనటువంటి ముఖమండలాన్ని వాళ్ళు దర్శించకూడదు అనేటువంటి విధానాన్ని చెబుతున్నారు ఇక్కడ. అటువంటి తాటంకములు తల్లి ఏ తాటంకములైతే పరమశివుని యొక్క దీర్ఘ ఆయువునకు అంటే ఇక్కడ నీ భర్త అయినటువంటి ఆయన యొక్క దీర్ఘమైనటువంటి ఆ అనంతమైనటువంటి చైతన్యానికి ప్రాతిపదికగా నీ యొక్క తాటంకములు రెండు ఉపయుక్తంగా నిలిచాయి. వాటిని నిత్యము దర్శనము చేసుకునేటువంటి భాగ్యము కలిగినటువంటి వాడి జగత్తునంతటికి జగత్స్వరూపిణి నీవైతే ఆ జగత్స్వరూపిణి అయినటువంటి ఆ జగత్తునంతటినీ కూడా తన శరీరంగా ధరించినటువంటి వాడు పరమశివుడిగా నిత్యము ఉండిపోయేటువంటి వాడిగా మా అందరినీ కూడా రక్షిస్తూ ఉన్నాడు. మా అందరికీ కూడా విశేషముగా తండ్రి స్థానంలో ఉండి మమ్మల్ని కరుణిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. కనుక అమ్మ నీ యొక్క తాటంకముల యొక్క దర్శనం మాకు కూడా ఎలా కలుగుతుంది? ఈ తాటంకముల యొక్క దర్శనం ఇక్కడ చెబుతున్నారు అంటే అర్థం ఏమిటి అంటే భావనాగతమైనటువంటి ఆ స్ఫురణని మనందరం కూడా నిలుపుకోవాలి లోపల. ఆ నిలుపుకునేటువంటి నేపథ్యంలో అమ్మవారి యొక్క రెండు తాటంకములు ఏమి అని చెప్పారు? సూర్యచంద్రులు అని చెప్తూ వచ్చారు. ఆ సూర్యచంద్రులు రెండూ కూడా ఇద్దరూ రెండు తాటంకములుగా అమ్మవారి చెవి యొక్క కమ్మలుగా ఇక్కడ ఉన్నారట. ఆ చెవి కమ్మలు రెండు ధగధగాయమానంగా మెరిసిపోతూ ఉంటే రాత్రి పగలనేటువంటి 24 గంటలతో కూడుకున్నటువంటి కాలమంతా కూడా అమ్మవారి యొక్క తాటంకములచే చైతన్యపూరితమై ఆ చైతన్యవంతమైనటువంటి జగత్తంతా వెలసిల్లేటువంటి అమృతతత్వమైనటువంటి కరుణతో జగత్తంతా పోషింపబడుతోంది. అటువంటి పోషణకు కారకమైనటువంటి ఈ తాటంకములమ్మ మమ్మల్ని కూడా పోషిస్తున్నాయి కనుక వాటి రెండింటికి నమస్కారము చెప్పడం అనేటువంటిది ఎలాంటిది, మా యొక్క ఆయుర్దాయము ఏదైతే నీచే మాకు ఇవ్వబడుతోందో, ఆయుర్దాయము దేని వలనైతే మేము నిన్ను తెలుసుకునేటువంటి మార్గంలో ప్రయాణం చేస్తున్నాము, ఈ ప్రయాణానికి సాధనకి తెలుసుకునేటువంటి ఆ సాధనా విషయమైనటువంటి పరమపదమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ పరదేవతా స్వరూప వివేక విచారణకి కూడా ఈ తాటంకములే మాకు అవకాశాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అటువంటి తాటంకాలకమ్మ మేము కూడా నమస్కరిస్తున్నాము. దీనివలన ఎంతటి భయమైనా సరే మా యందు ఉన్నటువంటిదంతా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే సర్వక్షేమములు పొందేటందుకు కావలసినటువంటి అవకాశము మాకు నీ యొక్క తాటంకములు కలిగిస్తున్నాయి. నిన్ను పాదాలు పట్టుకుంటే ఉద్ధరింపబడతాము. నీ యొక్క ఆభరణాలను అవయవాలను దర్శించినంత మాత్రము చేత, లేదు భావించినంత మాత్రము చేత సకల సౌభాగ్యాలు కూడా మాకు ఇవ్వబడుతున్నాయి. ఇటువంటి తల్లి జగత్తులో ఇంకొకరు ఉన్నారా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ లేరు. మా తల్లి ఒక్కటే, ఆవిడే జగజ్జనని. అటువంటి జగజ్జననికి సర్వదా సర్వత్రా నమస్కరించుకోవడం, ప్రణిపాతం పడ్డం తప్ప అమ్మ ఇంకొక శక్తి లేనటువంటి వాడను, ఇంకొక రకముగా నిన్ను కొలుచుకునేటువంటి శక్తిహీనత్వాన్ని కలిగి ఉన్నటువంటి వాడను. అటువంటి నన్ను ఉద్ధరించడం కోసం నీ యొక్క రూపాన్ని ఈ శ్లోకాల ద్వారా శంకరాచార్యుల వారిచ్చే మాకు ఇప్పించినటువంటి గొప్పతనం అంతా కూడా నీదే అని ఇక్కడ విశేషంగా చెబుతూ ఉన్నారు. కనుక ఈ శ్లోకానికి నమస్కరించుకుంటే దీనివల్ల కలిగేటువంటిది ఏమిటి, జాగ్రత్తగా పట్టుకుంటే సకల కార్యసిద్ధి జరుగుతుంది. విషప్రయోగాలు ఏమైనా జరిగినట్లయితే వాటి నుంచి కూడా విముక్తి పొందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అపమృత్యు భయాలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘాయుష్మంతులైనటువంటి బిడ్డలు ఈ శ్లోకాన్ని కనుక ఏ భార్యాభర్తలు ముందుగా చదువుకుంటారో వారికి కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే శివజ్ఞానమును పొందేటువంటి సాధనా మార్గము సులభముగా గురువు చే సిద్ధింపబడుతుంది. అటువంటి గొప్ప శ్లోకం.